రంగా రంగా పాండురంగా పాండురంగా విఠల్ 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 ఆనందం గోవిందం గోపాలం రంగా రంగా పాండురంగా. నీ డబ్బు ఎవరు ఎత్తుకున్నారు? రంగా రంగా పాండురంగా విఠల్ విఠల్ ఆనందం గోవిందం గోపాలం రంగా రంగా పాండురంగా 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 విఠల్ విఠల్ ఆనందం గోవిందం గోపాలం రంగా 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 పాండురంగా పాండురంగా విఠల్ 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 ఆనందం గోవిందం గోపాలం రంగా రంగా పాండురంగా. నీ డబ్బు ఎవరు ఎత్తుకున్నారు? రంగా రంగా పాండురంగా విఠల్ విఠల్ ఆనందం గోవిందం గోపాలం రంగా రంగా పాండురంగా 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 రమణ గోవింద పాండురంగకు పండరీనాథకు సఖుబాయి మాతకు సరస్వతీ మాతకు ఈ ఊరు గ్రామ దేవతలకు మా గురు కృష్ణయ్యదాసుకు అగ్నిగుండమునకు ధ్వజస్తంభమునకు ఇందిరారమణ గోవింద.
ఓం మహా గణాది పదేన నమో శ్రీ యోగాంజనేయ నరసింహ పాండురంగ స్వాముల వారికి జై. రాధా మాధవాయన నమో శ్రీ రుక్మిణి పాండురంగ ప్రసన్నం. ఈ మహోత్సవం ఎట్లా ఈడార్చుకుందువో ఎల్ల భారము నీదే కదా ఇందిరేశ. ఈ కీర్తి ఘన కీర్తి నీకే కదా సద్మూర్తి శ్రీమద్ భక్త వైకుంఠపున 108 దివ్యక్షేత్రముల కల్లా ఏటి అయినా పండరీపురమునందు ప్రకాశించు దివ్య వార్ల కృపతో ఈ బాలభక్తులు, ఈ గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంకు తలపెట్టిరి కాపాడి కడతీర్చుము. నమో పుండరీక వరద గోవింద హరివిఠల్. జై గోపికారమణ గోవింద పాండురంగకు. భక్తుల పాలి దేవుడా పండారిలో నా దేవుడవై వెలసినావయ్యా. సాధుల పాలి దేవుడా పండారిలో నరంగడవై నెలసినావయ్యా. అల్లారి బాలుడవై గొల్లా పాండుడవై గొల్లా బాలుడవై గోకులవాసుడా గోవిందరాయుడా భక్తుల పాలి దేవుడా పండారిలో నా దేవుడవై వెలసినావయ్యా. రంగా రంగా నిన్నే నమ్మితి ఏ నాటికైనా రంగా నీ పాదమే గతి. సారసాజ నిన్ను మేము సన్నుతింపవశముగాను సమయమిదే బ్రోవుమయ్యా సాధు జన బ్రోషగా. భక్తుల పాలి దేవుడా పండారిలో ఉన్న దేవుడవై వెలసినావయ్యా.
రంగాదేవరా క్షింపరా, ఈ పొడమిలోకే కల్లరికి దారి చూపరా. జై గోపికారమణ గోవింద. పాండురంగకు, పండరీనాథకు, ఇందిరారమణ గోవింద. జై గోపికారమణ గోవింద. 9 మోర్ల అగ్నిగుండము రగిలించమో రంగా, రగిలించమో రంగా. పెద్ద పెద్ద సన్న సన్న కట్టలేసిని. ఈ గుండా మందు నిలసి మమ్ము కాపాడవారంగా. ఆ పక్క దిగు, ఈ పక్క సైడ్. ఈ గుండా మందు నిలసి మమ్ము కాపాడవారంగా. ఏమీ తెలియని బాలులమంతా భజన చేశామో రంగా, భజన చేశామో రంగా. మోటిచ్చి పెట్టాల, మంటకు మోటిచ్చి పెట్టాల. ఈ గుండా మందు నిలసి కాపాడవారంగా. ఈ గుండా మందు నిలసి మమ్ము కాపాడవారంగా. జై గోపికారమణ గోవింద. రంగా రంగా పాండురంగ పాండురంగ విఠల్ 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 ఆనందం గోవిందం గోపాలం రంగా రంగా పాండురంగా. నెయ్యి డబ్బు ఎవరు ఎత్తుకున్నారు? రంగా రంగా పాండురంగా విఠల్ విఠల్ ఆనందం గోవిందం గోపాలం రంగా రంగా పాండురంగ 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 విఠల్ విఠల్ ఆనందం గోవిందం గోపాలం రంగా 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 పాండురంగ పాండురంగ విఠల్ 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 ఆనందం గోవిందం గోపాలం రంగా రంగా పాండురంగా. నెయ్యి డబ్బు ఎవరు ఎత్తుకున్నారు? రంగా రంగా పాండురంగా విఠల్ విఠల్ ఆనందం గోవిందం గోపాలం రంగా రంగా పాండురంగా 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 విఠల్ విఠల్ ఆనందం గోవిందం గోపాలం రంగా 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 పాండురంగా పాండురంగా విఠల్ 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 ఆనందం గోవిందం గోపాలం రంగా రంగా పాండురంగా. నెయ్యి డబ్బు ఎవరు ఎత్తుకున్నారు? రంగా రంగా పాండురంగా విఠల్ విఠల్ ఆనందం గోవిందం గోపాలం రంగా రంగా పాండురంగా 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 విఠల్ విఠల్ ఆనందం గోవిందం గోపాలం రంగా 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 పాండురంగా పాండురంగా విఠల్ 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 ఆనందం గోవిందం గోపాలం రంగా రంగా పాండురంగా. నెయ్యి డబ్బు ఎవరు ఎత్తుకున్నారు? రంగా రంగా పాండురంగా విఠల్ విఠల్ ఆనందం గోవిందం గోపాలం రంగా రంగా పాండురంగా పాండురంగా పాండురంగా.